మీరందరం క్లాప్స్ కొడితే ఇట్లా ఒకటే స్టెప్. అమ్మా నన్ను గన్న రుణం తీరేదెలమ్మా, భూదేవి కన్న గొప్ప గుణము నీదమ్మా. అమ్మా నన్ను
కన్న రుణం తీరేదెలమ్మా, భూదేవి కన్న గొప్ప గుణము నీదమ్మా.
అన్నా నాకు ఒక్కడికే కాకుండా మీరు ఎప్పుడైనా మీరు వాడుకున్నట్టు ఉంటుంది. మీరు చప్పట్లు కొట్టుకుంటూ నా కోరస్ ఇవ్వాలి మీరంతా, ఓకేనా? అమ్మా నన్ను గన్న రుణం తీరేదెలమ్మా, భూదేవి కన్న గొప్ప గుణము నీదమ్మా.
అమ్మా నన్ను కన్న రుణం తీరేదెలమ్మా, భూదేవి కన్న గొప్ప గుణము నీదమ్మా.
కంటికి పాపవైనవు, నా ఇంటికి దీపానివైనవు.
కంటికి పాపవైనవు, నా ఇంటికి దీపానివైనవు.
ఆ బ్రహ్మనే ఈ మట్టి బొమ్మను గన్న అమ్మని పిలుపుల అమ్మైనావు, జన్మకే మరో జన్మవైనవు, నాలో జీవాత్మవైనవు.
అమ్మా నన్ను కన్న రుణం తీరేదెలమ్మా, భూదేవి కన్న గొప్ప గుణము నీదమ్మా.
10 నెలలు కడుపులో దాసి కూరగాయగా నన్ను రేసి, 10 నెలలు కడుపులో దాసి
ఊరగాయగ నన్ను రేసి,
నీ ప్రాణము ఎరువుగా పోసి, నా పెరిగే బరువును మోసి,
నీ ప్రాణం ఎరువుగా పోసి, నా పెరిగే బరువును మోసి.
పేరు పెంచి కాని ప్రేమను పంచి పెంచి పోషించగా తండ్రైనావు, నన్ను వాళ్ళకు శ్వాసవైనవు, నా వాళ్ళకు భాష్యమైనవు.
అమ్మా నన్ను కన్న రుణం తీరేదెలమ్మా, భూదేవి కన్న గొప్ప గుణము నీదమ్మా.
అన్న ఒక్కసారి మ్యూజిక్ ఆపేయండి. నన్నెత్తుకొని తిప్పుతుంటే ఆకలి దపికెలు ఆగేనమ్మా, నీ చోల పాట వింట ఉంటే నేను లోకాన్ని మరిసి తినమ్మా. ఒడినే ఉయ్యాలగా చేసి, ఒడినే ఉయ్యాలగా చేసి ఉగ్గు బువ్వ బట్టి ఊరడించినవు, సంకగాయంగా మోసినవు తల్లి, నేల వంక వైక ఆసినవు, సంకగాయంగా
మోసినో తల్లి నేలవంకవై మోసినో.
అమ్మ నన్ను కన్న గుణం నీదేలమ్మా, భూదేవి కన్నా గొప్ప గుణము నీదమ్మా.
అమ్మా నన్ను గన్న గుణం నీదేలమ్మా, భూదేవి కన్న గొప్ప గుణము నీదమ్మా.
Thank you, thank you. అలాగే అమ్మా ఒకసారి రావే, నన్నాడించి ఊగుంచిపోవే. అంటే అమ్మ కొడుకు పాడుతున్నట్టుగా నేను పాడతాను. అమ్మా ఒకసారి రావే, నన్నాడించి ఊగుంచిపోవే, ఆకలవుతుందమ్మా అన్న కొంచెం ఆకలవుతుందమ్మా, అన్నం పెట్టి చోలపడవమ్మా, నీ ఒడి ఉయ్యాలతో, నీ ఒడి ఉయ్యాలతో నన్ను పెంచినావు, నీ ఒడి ఉయ్యాలతో నన్ను పెంచినావు, నన్నెట్లా వదిలి పోతివే తల్లి అమ్మా ఓయమ్మా అమ్మా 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 ఓ అమ్మా అమ్మా అమ్మా. ఇలా రాసిన ఇప్పుడు వచ్చే మూమెంట్ రాసిన. ఇప్పుడే ఒక చిన్నది, ఇంత ముందుకే నేను ఒక పాట పాడేసి వచ్చిన స్టూడియోలో. మళ్ళా అమ్మ జయంతి కార్యక్రమం రోజే మళ్ళా యుద్ధం పుట్టింది అనుకున్నాం. ఇక యుద్ధం పుట్టిందిరో తెలంగాణలో, ఇక సిద్ధం రమ్మందిరో పల్లె పల్లెలో. అరే
యుద్ధం పుట్టిందిరా తెలంగాణలో, యుద్ధం రమ్మందిరా పల్లె పల్లెలో.
ఆహా యుద్ధం పుట్టిందిరో తెలంగాణలో, ఇక సిద్ధం రమ్మందిరో పల్లె పల్లెలో.
యుద్ధం పుట్టిందిరా తెలంగాణలో, ఇక సిద్ధంగా మందిరా పల్లె పల్లెలో.
అరే జెండలెత్తుకుందామో భుజాల పైన, బీసీ జెండా నగర వేద్దామో గడప గడపలో.
జెండలెగరవేద్దామో
గడప గడపలో, జెండలెగర వేద్దామో గడప గడపలో. మా మాట మాకేనని వల్లబడదమా, మళ్ళీ తెలంగాణలో లొల్లిని
షురువు చేద్దామా. అరే మా మాట మాకేనని వల్లబడదామా, మళ్ళీ తెలంగాణలో లొల్లి షురువు చేద్దామా.
అరే యుద్ధం పుట్టిందిరో తెలంగాణలో, ఇక సిద్ధం రమ్మందిరో పల్లె పల్లెలో. అరే
యుద్ధం పుట్టిందిరో తెలంగాణలో, ఇక సిద్ధం మందిరో పల్లె పల్లెలో.
Thank you, thank you ఈ అవకాశం ఇచ్చినందుకు thank you అండి.
Thank you Surya. ఈ సందర్భాన్ని ఉద్దేశించి సార్ వాళ్ళ బంధువులు, సార్ వాళ్ళ అల్లుడు ముఖ్యంగా స్వచ్ఛందంగా విచ్చేసి రెండు మాటలు మాట్లాడతా అని చెప్పేసి చాలాసేపటి నుంచి చెప్తా ఉన్నారు కాబట్టి.